ఇప్పుడు ఏం తిన్నా ఛాతిలో ఒకటే మంటగా ఉంటుంది. పదే పదే పుల్లటి తేనుపులు వస్తూ ఒకటే చికాకుగా ఉంటుంది. పొట్టలో ఉండాల్సిన ఆమ్లం గొంతులోకి ఎగదన్నుకు రావటమే ఇందుకు కారణమని చెబుతారు నిపుణులు. గాడి తప్పిన ఆహారపు అలవాట్లు, పొగ, మద్యం వంటి చెడు వ్యసనాలు ఇవాళ యువతరానికి ఎసిడిటీని శాపంగా అంటగడుతున్నాయి. గుండెలో మంటగా ఉందని, ఛాతిలో కొలిమి పెట్టినట్లుగా వేదనగా ఉంటుందని, పదే పదే పుల్లటి తేనుపులు వస్తున్నాయని చాలామంది బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎసిడిటీ బాధల నుంచి ఉపశమనం పొందటానికి మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం చెబుతున్న చికిత్సలు, పరిష్కారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వేళకు భోంచేయకపోవటం, కారం, మసాలాలు, జంక్ ఫుడ్ని అతిగా తినటం, తరచూ శీతల పానీయాలు తాగటం, దీర్ఘకాలిక జబ్బులకు నెలల తరబడి మందు బిళ్లలు మింగుతూ ఉండటం, వీటికి తోడు ఆధునిక జీవనంలో తప్పనిసరిగా మారిన ఒత్తిళ్లు, ఆందోళన మూలంగా ఇవాళ మనలో చాలామందికి ఎసిడిటీ బాధలు సాధారణంగా మారిపోయాయి. పదే పదే పుల్లటి తేన్పులు వస్తూ ఛాతీలో మంటతో బాధించే ఎసిడిటీకి ఆయుర్వేదం తనవైన సహజ సిద్ధ పరిష్కారాల్ని సూచిస్తుంది. ఎసిడిటీతో బాధపడుతున్నప్పుడు ప్రతిరోజు రాత్రిపూట నిద్రకు ఉపక్రమించే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని మంచినీళ్లు తాగటం మేలు చేస్తుంది. బాగా మిగలమగ్గిన అరటిపండును తినటం వల్ల దానిలోని పొటాషియం ఎసిడిటీని తగ్గిస్తుంది. తిన్న తర్వాత నోట్లోకి కాస్త బెల్లం ముక్క వేసుకుని చప్పరించటం వల్ల ఎసిడిటీ బాధలు బాగా తగ్గుతాయి. కాచి చల్లార్చిన నీటిలోకి కాస్త సోంపును వేసి రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే ఎసిడిటీ బాధలు క్రమంగా తగ్గిపోతాయి.
హైపర్ ఎసిడిటీ అనే సమస్యని ఆయుర్వేదంలో అమ్లపిత్త వ్యాధిగా చెప్పడం జరిగింది. అయితే ఈ అమ్లపిత్తం అనేది మన యొక్క స్టమక్ ఏదైతే ఉందో అందులో రకరకాలైన ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. అవి మనం మెలకు ఉన్నా పడుకున్నా ఎలా ఏ అవస్థలో ఉన్నా కానీ అవి వాటి పని అవి చేసుకుంటూ పోతూ ఉంటాయి. ఆ సమయంలో ఏమవుతుందంటే వీళ్ళు ఏదైనా అనవసరమైన పదార్థాలు, అంటే మన యొక్క ఏదైతే ఆమాశయం ఏదైతే ఉంటుందో, కాడు పొట్ట ఏదైతే ఉంటుందో అందులో అన్ని రకాలైన పదార్థాలు మనం వేసేసినప్పుడు అది జీర్ణించుకోవడానికి కొంత సమయం పట్టడంతో పాటు ఆ యొక్క లోపల ఉండే పదార్థాలు సరిపోయినప్పుడు రకరకాలుగా అది రియాక్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ యొక్క రియాక్షన్కి అర్థమే ఈ యొక్క అమ్లపిత్తము లేదంటే హైపర్ ఎసిడిటీ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది రావడానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. చాలామంది మద్యపానం చేస్తుంటారు, అలాగే కొంతమంది స్మోకింగ్ చేస్తుంటారు, కొంతమంది అధికంగా ఉప్పు, పులుపు, కారం తింటూ ఉంటారు. కొంతమంది ఒకటే రకమైన పదార్థాలు తింటూ ఉంటారు. ఇవి తిన్నందువల్ల ఏమవుతుందంటే యాసిడ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సరిపడా మనం ఏదైతే ఫుడ్ పెట్టామో ఆ ఫుడ్ అది సమానంగా అది డైజెస్ట్ చేసుకున్నప్పుడు పర్వాలేదు. కాకపోతే దానికి యాసిడ్కి పెంచే విధంగా మనం చేసినప్పుడు అది తప్పనిసరి బాడీలో దాని యొక్క ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మాట్లాడితే చాలు ఒక పెయిన్ కిల్లర్ వేసేసుకుంటుంటారు. అదే కాకుండా కొంతమంది వ్యాధిగ్రస్తులు, ముఖ్యంగా డయాబెటీస్, బీపీ, అలాగే కొలెస్ట్రాల్, మానసిక వ్యాధులు ఉన్నప్పుడు వాళ్ళు రకరకాలైన మందులు తింటూ ఉంటారు. అప్పుడు కూడా ఈ యొక్క పొరలు ఏవైతే ఉంటాయో అవి కాలిపోవడం, వాళ్ళకి ఎసిడిటీ రావడం అనేది జరుగుతుంటుంది. అదే దీనికి చాలా మటుకు ఏంటంటే మందులు అనవసరంగా వేసుకోకూడదు. చాలా మటుకు న్యాచురల్గా తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. ఆహార విహారంలో తప్పనిసరిగా మార్పులు చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళ ఆహారంలో బ్లాండ్ డైట్ అంటే ఏంటి, త్వరగా ఆహారంగా మెత్తగా ఉండే పదార్థాలు, అందులో మళ్ళీ కారం, ఉప్పు, పులుపు తక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవడం ద్వారా వాళ్ళకి చాలా మంచి గుణం ఉంటుంది. అయితే ఇవి తీసుకోవడం కూడా ఎలా ఉండాలంటే ప్రతి 4th hourly అంటే ప్రతి 4-3 గంటలకు ఒకసారి తీసుకుంటూ ఉంటే కనుక ఆ యొక్క లోపల ఏవైతే అమ్లాలు తయారవుతున్నాయో, HCl ఏదైతే తయారవుతుందో అది కొంత ఉపశమనం చెందుతుంది. అప్పుడు ఏమవుతుందంటే యాసిడ్స్ రిఫ్లెక్సెస్ ఎక్కువ రాకుండా ఉంటాయి.
ఎసిడిటీకి అల్లంను ఒక మేలైన పరిష్కారంగా చెబుతుంది ఆయుర్వేదం. రోజు ఉదయం పూట కొద్దిగా అల్లం ముక్కను నమలండి లేదా చప్పరించండి. అల్లంతో చేసిన టీని తాగండి. ఎసిడిటీ క్రమంగా తగ్గిపోతుంది. రోజు ఉదయం పూట 1-2 తులసి లేదా పుదీనా ఆకుల్ని నమిలి మింగటమూ మంచిదే. ఎసిడిటీ క్రమంగా అదుపులోకి వస్తుంది. ఒక గ్లాసులో తాజా నారింజ రసాన్ని తీసుకుని దానిలోకి కొద్దిగా వేయించిన జీలకర్రను కలిపి తాగితే ఎసిడిటీ బాధల నుంచి తక్షణమే ఉపశమనం దొరుకుతుంది. రోజు ఉసిరిని తీసుకోవటం వలన చాలా రకాల ప్రయోజనాలను పొందుతారు. ఉదర భాగంలో కలిగే మంట, నొప్పి, పెప్టిక్ అల్సర్ మరియు పైల్స్ వంటి సమస్యలకు ఉసిరి చక్కగా పనిచేస్తుంది. లవంగాలను నమిలినప్పుడు వెలువడే గాఢమైన రుచి అదనపు లాలాజల స్రావానికి కారణమవుతుంది. ఫలితంగా జీర్ణక్రియ మెరుగుపడటమే కాకుండా ఎసిడిటీ సమస్యలు తగ్గుతాయి.
చిట్కాల విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన చిట్కాలు మనం తీసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మనం రోజువారీ తినే ఫుడ్ల ద్వారానే మనకి చాలా మటుకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి కొత్తిమీర ఇంట్లో దొరుకుతుంది, అలాగే పుదీనా దొరుకుతుంది. ఈ రెండు కూడా మనకి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్. ఇందులో మనకి మైక్రోన్యూట్రియంట్స్ అలాగే కాంప్లెక్స్ విటమిన్స్తో పాటు ఈ యొక్క ఎసిడిటీ తగ్గించే గుణం కూడా ఉంటుంది. ఎక్కువ పుదీనాలోను అలాగే కొత్తిమీరలో ఉంటుంది. ఇవి రసం కింద చేసి, అంటే సమానంగా తీసుకుని రసం కింద చేసుకుని ఆ రసంలో కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదా అంటే జీలకర్ర పొడి వేసుకుని తీసుకుంటే కూడా చాలా మంచి గుణం ఉంటుంది. కాకపోతే జీలకర్రతో పాటు దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. దాల్చిన చెక్క కూడా ఈ యొక్క ఎసిడిటీని తగ్గించే గుణం ఉంటుంది. ఇలా కాకుండా ఒక యోగం అనేది ఆయుర్వేదంలో చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఎసిడిటీ ఉన్న వాళ్ళకి అందులో అజీర్ణం కూడా ఉంటుంది కాబట్టి దీనికి పిప్పళ్ళు, మిరియాలు, సొంటి, అలాగే త్రిఫలాలు అంటే ఏంటి, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, అలాగే మనకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇవి ఒక 9 ఇంగ్రీడియంట్స్. దీంతోపాటు విడంగాలు, వాయు విడంగాలు, నాగకేసరాలు, ఇవి ఒక 10 ఇంగ్రీడియంట్స్ ప్లస్ ఖండ శర్కర అంటే పటికి బెల్లం. అంటే వీటన్నిటికీ 10 10 10 గ్రాములు కొంత తీసుకున్నప్పుడు ఈ 10, ఈ 9 10 ఇంగ్రీడియంట్స్ అన్నీ దొరికినా పర్వాలే, కొన్ని దొరికినా పర్వాలే. విడా లవణం అంటుంది, ఆ లవణం కూడా కొంత భాగం అంటే ఏంటి, ఇది ఒక 90 గ్రామ్స్ తీసుకుంటే 10 10 చొప్పున అదొక 20 గ్రామ్స్ ప్లస్ దీనికి డబుల్గా కండ శర్కర తీసుకుని ఇవన్నీ కూడా పొడి చేసి పెట్టుకుని పెరుగులో కానీ పాలల్లో కానీ నీళ్ళలో కానీ కలిపి రోజు ఒక 2-3 సార్లు తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. మనకి నారికేళ లవణం అనేది ఒక మంచి ఆయుర్వేద ఔషధం ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇంకా మీకు మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది నారికేళ లవణం అనే ఒక ఔషధము. ఇది తీసుకొచ్చి మీరు పెరుగులో కలిపి ఇందాక నేను చెప్పినట్టు తీసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ప్రత్యేకంగా ఆయుర్వేదంలో అమ్లపిత్తానికి అంటే హైపర్ ఎసిడిటీకి చెప్పడం జరిగింది. ఇలా కాకుండా ఔషధాలు అనేవి ఆయుర్వేదంలో చాలా రకాలుగా చెప్పారు. అంటే వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, అంటే అల్సర్ ఏ విధ అల్సరేటివ్ టైప్ ఉందా, లేకపోతే నార్మల్ ఎసిడిటీ లాగా వస్తుందా, లేకపోతే అప్పుడప్పుడు వస్తుందా, ఎప్పటికీ ఉంటుందా, మందుల ద్వారా వాళ్ళు తీసుకుంటే వస్తుందా, ఇవన్నీ చూసి దాని ప్రకారం మందులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో కామదూగ రసని, దాత్రి లోహమని, ఆవిపత్రికర చూర్ణమని, ఇందాక నేను చెప్పినట్టు భాస్కర్ లవణము, నారికేళ లవణము, అదే లోహము, మండూరాలు, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క కండిషన్స్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఉన్నా కానీ సుమారు 1 నుంచి 2 నెలలు వాడి తర్వాత మేనేజ్మెంట్ అంటే వచ్చినప్పుడల్లా వేసుకుంటూ ఉంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఆమ్ల పిత్తం లేదా ఎసిడిటీ బాధలను తగ్గించుకునేందుకు ఆహారపరమైన జాగ్రత్తలతో పాటు జీవనశైలిలోనూ కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. కొవ్వు పదార్థాల్ని, నూనె పదార్థాల్ని సాధ్యమైనంత తక్కువగా తీసుకోవాలి. కాఫీ, టీలను, కారం, మసాలాల్ని ఎంత తగ్గిస్తే అంత మేలు. తిన్న వెంటనే పడుకునే అలవాటు ఎసిడిటీని మరింతగా పెంచుతుంది. బరువును అదుపులో ఉంచుకోవాలి. పొగ, మద్యం అలవాట్లకు దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిళ్లు, ఆందోళనల్ని తగ్గించుకోవాలి. నిర్ణీత వేళ్లకు భోజనం చేయటం, అది కూడా ప్రశాంతంగా తినటాన్ని అలవాటు చేసుకోవాలి. ఎసిడిటీ మరీ తీవ్రంగా ఉన్నప్పుడు లఘుసూతశేఖర రససూక్తిన్ మాత్రల్ని, అవిపత్తికర చూర్ణాన్ని డాక్టర్ సలహా మేరకు కొంతకాలం పాటు వాడుకుంటే ఎసిడిటీ బాధలు పూర్తిగా తగ్గిపోతాయి.